అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేను జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు మన రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ముఖ్యాలయంలో అందిస్తున్నటువంటి సేవల్లో ఒక ప్రధానమైనటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియచేయాలని ఈ వీడియోని చేయటం జరుగుతుంది. దయచేసి గమనించండి. మన ముఖ్యాలయంలో అందిస్తున్నటువంటి సేవల్లో అన్ని సేవలను రికార్డింగ్ చేయటము, మీ అందరికీ తెలియచేయటం అనేటువంటిది కొంచెం టైం చాలట్లేదు. అందులో ఒకటి ప్రధానమైనటువంటిది మాజీ సైనికుల యొక్క నిర్లక్ష్యం. ఏ విషయంలో వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు, ఆ విషయం నుంచి వారిని జాగరూకతతో వహించాలనేటువంటి ఉద్దేశంతో మాజీ సైనికుల సంక్షేమంలో మరి మన రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న త్రివిధ దళ మాజీ సైనికులకు, అంతేకాకుండా పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన తెలుగు మాజీ సైనికులకు, వీళ్ళందరికీ ఒక అవేర్నెస్గా తెలియచేయడం జరుగుతుంది. ఈ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న మాజీ సైనికులకు వాళ్ళ సమస్యలను మనం ఏ విధంగా పరిష్కరిస్తున్నామో దాని వాటిని వీడియో ద్వారా మీరందరూ వీక్షిస్తున్నారు. మీ అందరి అభిప్రాయాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. దాన్ని బట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి హెల్త్ కార్డు చేసుకోక ఎటువంటి సమస్యల్లో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటిది మరొక విషయం మరొకసారి. ఎందుకంటే మన సుమారుగా రెండు సంవత్సరాల క్రితం ఎక్స్ సర్వీస్ మెన్లు హెల్త్ కార్డు లేకపోతే ఎన్ని బాధలు పడాలి, ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలి అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియచేశాము. ఈ వీడియో ద్వారా మరొకసారి ఈ విధంగా నిర్లక్ష్యంతో ఎవరైతే మాజీ సైనికులు ఉన్నారో వాళ్ళందరూ మేల్కొనండి. మీ ఆరోగ్యం, మీ సంక్షేమం మీ చేతుల్లో ఉంది. మేల్కొనండి, గ్రహించండి, తెలుసుకోండి. అజ్ఞానంగా, అమాయకంగా, అవివేకంగా మీరు ప్రవర్తిస్తే నష్టం మీకే, దాని పర్యవసానం మీరే అనుభవించాల్సి వస్తుంది. విషయానికి వస్తే మాజీ సైనికులు హవల్దార్ జల్లి మహబూబ్ వలీ కదా, అదే హవల్దార్ జల్లి Mahabub Vali, artillery records from Kurnool. కర్నూలులో వాళ్ళు జాగ్రత్త గమనించాలి. కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా ప్రకాష్ నగర్, కర్నూలు జిల్లా ప్రకాష్ నగర్, జల్లి మహబూబ్ అలీ ఆయన మన మధ్యలో ఉన్నారు. నమస్కారం అండి. ఆయన పరిస్థితి మీరు వీడియోలో చూస్తే ఎంత హృదయ వికారం, హృదయ బాధ, హృదయ ఘోష. నేనైతే ఆయన చూసిన వెంటనే లోపల నాకు ఎంత బాధ కలిగిందంటే చాలా బాధపడ్డాను. యాభై వేల రూపాయలు నెలకి పెన్షన్ తీసుకున్నటువంటి జల్లి మహబూబ్ అలీ గారు ఈ రోజున ఆయన వైద్యపరంగా ఎటువంటి బాధలను ఎదుర్కొంటున్నారో ఎదుర్కొన్నారో ఈ వీడియో ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఆయన ఎదుర్కొంటున్నటువంటి బాధల్లో మన ముఖ్యాలయం ద్వారా మనం వారికి అందించినటువంటి సేవలు ఎలాంటివో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా వినండి. జల్లి మహబూబ్ అలీ గారు పదహారు నవంబర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. తొమ్మిది మే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన ఈయన ఆర్మీలో ఎన్రోల్మెంట్ అయ్యారు, ఆర్టిలరీ రికార్డ్స్. ఇరవై ఆరు జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన డిజేబిలిటీ పెన్షన్తో రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత కొన్ని విషయాలు వాళ్ళ కుటుంబ వాసుల కుటుంబస్తుల దగ్గర నుంచి మనం తెలుసుకుందాం.
ప్రస్తుతం ఆయన శ్రీమతి గారు లేరు, ఒక కుమారుడు ఉన్నారు. ఆ కుమారుడు కూడాను ఎటువంటి ఉద్యోగంలో కాకుండా చిన్న మొబైల్ షాప్ ఏదో నడుపుకుంటున్నారని ఈరోజు ఆయనతో మాట్లాడటం జరిగింది. కొన్ని వివరాలు సేకరించాము. ఇప్పుడు ఈయన వివరాలు నేను మీకు అందించాను ముందుగానే. అదేంటంటే ఆయన రిటైర్ అయినటువంటి సంవత్సరం, మళ్ళీ మీరు జ్ఞాపకం తెచ్చుకోండి, నేను అడగట్లేదు ఇప్పుడు ఆయన ఏ సంవత్సరంలో రిటైర్ అయ్యారు అనేటువంటిది నేను ప్రశ్న వేస్తే, నేను ఈ వీడియోలో ఒక నిమిషం ముందు చెప్పినటువంటి విషయాలు ఎంతమంది అయితే జాగ్రత్తగా విన్నారో వాళ్ళు మాత్రమే సమాధానం ఇవ్వగలరు. కొంతమంది ఆషామాషిగా వింటుంటారు, వాళ్ళకి మరలా నేను ఆయన ఎప్పుడు రిటైర్ అయ్యారు అని అడిగితే వాళ్ళు మళ్ళీ తిరిగి సమాధానం చెప్పలేరు. ఈ వీడియోను మళ్ళా తిరిగి వాళ్ళు చూడాల్సిన అవసరం వస్తుంది. నేను మళ్ళా చెప్తున్నాను, ఆయన రిటైర్ అయినటువంటి తేదీ ఇరవై ఆరు జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంత ఎందుకుగా ఎందుకు ప్రత్యేకంగా ఆయన డేట్ ఆఫ్ డిశ్చార్జ్ నేను చెప్తున్నాను అంటే, ఈసీహెచ్ఎస్ స్కీమ్లో, ఈసీహెచ్ఎస్ పాలసీలో పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి నుంచి రెండు వేల మూడు మార్చి వరకు, ముప్పై ఒకటి మా మార్చి రెండు వేల మూడు వరకు ఈ మధ్య పీరియడ్లో రిటైర్ అయినటువంటి వారు ఈసీహెచ్ఎస్ కంట్రిబ్యూషన్ అనేటువంటిది చెల్లించవలసిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఆ పే స్కేల్లో, ఆ సిపిసి డ్యూరేషన్లో ఈసీహెచ్ఎస్ అమౌంట్ అనేటువంటిది కట్ చేయలేదు. కట్ చేయలేదనంటే అసలు అంతకుముందు ఆ సదుపాయం అనేటువంటిది లేదు. ఆ తర్వాత మనకి ఈసీహెచ్ఎస్ స్కీమ్ అనేటువంటిది స్టార్ట్ అయింది. మనందరికీ తెలిసిన విషయమే, జనవరి తొంభై ఆరు నుంచి రెండు వేల మూడు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ మధ్యలో రిటైర్ అయినటువంటి వాళ్ళు అప్ టు హవల్దార్ ముప్పై వేల రూపాయలు, జేసీఓస్ ర్యాంక్ అరవై ఏడు వేల రూపాయలు, ఆఫీసర్స్ లక్ష ఇరవై వేల రూపాయలు ఈసీహెచ్ఎస్ కంట్రిబ్యూషన్ ఎంఆర్ఓ రూపంలో పే చేసి, ఎంఆర్ఓ షీట్ అంటే చలాన్, దాన్ని ఈసీహెచ్ఎస్ అప్లికేషన్తో పాటు అప్లోడ్ చేయవలసినటువంటి ఒక ఫీల్డ్ కూడా ఏర్పడుతుంది అప్లికేషన్లో. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. తొంభై ఆరు జనవరి ఒకటి నుంచి రెండు వేల మూడు మార్చ్ ముప్పై ఒకటి మధ్యలో రిటైర్ అయినటువంటి వాళ్ళు ఈసీహెచ్ఎస్ కంట్రిబ్యూషన్ అమౌంట్ పే చేయకుండా వాళ్ళు ఈసీహెచ్ఎస్ స్కీమ్కి అర్హులు కారు. ఇందులో భాగంగా ఇరవై ఆరు జూలై పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల తొంభై తొమ్మిదిలో రిటైర్ అయినటువంటి మన జల్లి మహబూబ్ అలీ గారు ఈసీహెచ్ఎస్ కార్డును అప్లై చేయడంలో నిర్లక్ష్యం చేశారు.
ఈయన ఆ వెయ్యి రూపాయలు ఎక్కడ పోతాయో, ఆ వెయ్యి రూపాయలు ఎందుకు పోగొట్టుకోవాలి అని ఈయన ఆ వెయ్యి రూపాయలు కట్ చేసుకోవటానికి, ఈసీహెచ్ఎస్ కార్డుకి అప్లై చేసుకోవటానికి ఈయన నిరాకరించారు. ఈయన వద్దన్నారని ఆయన కుమారుడు అన్నాడు. మీరు అన్నారా నాకు ఆ వెయ్యి రూపాయలు, నాకు కార్డు వద్దు, నాకు వెయ్యి రూపాయలు కావాలని మీరు అన్నారా? ఆయన చూడండి, ఆయన ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే తలకి ఆపరేషన్ అయింది. తలకి ఆపరేషన్ అయిన తర్వాత ఆ పెరాలసిస్ వచ్చింది, ఫిట్స్ వచ్చినాయి, పడిపోయారు. తర్వాత నోట్లో ఉన్న పళ్ళు కూడా సరిగ్గా లేవు, ఆ నోరు కూడా నువ్వు పక్కకి మూతి వంకర పోయినట్లుగా ఉంది, సరిగ్గా మాట్లాడలేని స్థితిలో ఉన్నారు. ఆయన మనం చెప్పే వాటికి ఆయన సమాధానం అది ఇవ్వాలని ఆయన ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆయన చెప్పే మాటలు మనకు అర్థం కాలేని పరిస్థితుల్లోకి ఆయన ఆరోగ్యం వెళ్ళిపోయింది. అటువంటి పరిస్థితిలో ఉన్న ఆయన చూస్తే నాకు గుండె తరుక్కుపోతుంది. ఈయన తప్పు ఉందంటారా, లేదంటే ఈయన ఈయన పిల్లల వారిది తప్పు అంటారా? ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈయన విషయంలో జరిగింది ఏంటంటే, మరి ఆ వెయ్యి రూపాయలు ఎక్కడ పోతాయో, ఆ వెయ్యి రూపాయలు పోకూడదు, నాకు ఆరోగ్యంగానే ఉన్నాను, నాకు హెల్త్ కార్డు అక్కర్లేదు అని అన్నాడని వాళ్ళ అబ్బాయి మరి చెప్పడం జరిగింది. నూరు భాష ఫ్రమ్ కర్నూలు. గమనించండి, ఇప్పుడు ఈయన పరిస్థితిలో మరి భార్య చనిపోయిందంట, మరి ఆ ఒక్కడే కొడుకు, ఆ కొడుకు కూడాను సరైనటువంటి ఎంప్లాయ్మెంట్ లేదు. ఏదో ఒక చిన్న షాప్ పెట్టుకొని, మొబైల్ షాప్ పెట్టుకొని ఆయన జీవనం కొనసాగిస్తున్నాడు. ఆయన కోడలి పేరు కౌసర్. మరి ఇప్పుడు ఈయనకి వచ్చేటువంటి పెన్షన్ అంతా కూడాను ఆ కుమారుడు ఇల్లు కట్టుకొని ఆ ఇంటికి ఈఎంఐ ఈయనకు వచ్చేటువంటి యాభై వేల రూపాయల్లో నుంచి కటింగ్ పెట్టాడు. యాభై వేలు పెన్షన్లో మరి ముప్పై వేలు కటింగ్ పెడితే ఇంకా ఇరవై వేలు మిగులుతాయి. ఈయనకి ఒక్క వెయ్యి రూపాయలు ఇస్తాడంట కుమారుడు. ఏమండి, ఎంత ఇస్తాడు? ఎట్లా అంటే వెయ్యి రూపాయలు ఇస్తాడు. మీకు వచ్చే యాభై వేల రూపాయల పెన్షన్లో మీకు ఒక్క వెయ్యి రూపాయలు ఇస్తాడు. యాభై వేలు ఇచ్చి మిగతా ఎంత అతను వాడుకుంటాడా? ఆయన మాట్లాడలేని స్థితిలో కూడా ఉన్నాడు. ఒక వేలు చూపెడుతున్నాడు. ఒక వెయ్యి ఒక్కంటే వెయ్యి రూపాయల వెయ్యి రూపాయల యాభై వేల రూపాయల పెన్షన్కి ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడంట ఆయన కుమారుడు. నలభై తొమ్మిది వేలు తనే ఖర్చు పెట్టుకుంటున్నాడు. మరి ఈ రోజున ఆయనకి ఈసీహెచ్ఎస్ కంట్రిబ్యూషన్కి ముప్పై వేలు పంపించమని అడిగితే నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవండి, మేము రెడీ చేసుకోవాలి, ఇప్పుడు ఇప్పుడు రావాలంటే ఎక్కడ వస్తాయి, అవసరమైతే నేను మీ మీద కేసు పెడుతున్నాను పెడతాను. అతను ఫోన్ చేసి మాట్లాడినప్పుడు అవసరమైతే నేను మీ మీద కేసు పెడతాను, మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారని నన్ను బెదిరించాడు. నేను కూడా చెప్పాను, మాజీ సైనికుడి విషయాల్లో ఇంట్లోకి కూడా జ్వరపడతా, నేను ఇంట్లోకి కూడా వస్తా, ఒక మాజీ సైనికుడికి ఎక్కడైనా సరే అన్యాయం జరిగినా, అవమానం జరిగినా, ఆపండి సార్ తొందరగా. ఒక మాజీ సైనికుడికి అవమానం జరిగినా, అన్యాయం జరిగినా ఆ ఇంటికి వస్తా, ఇంటిలో కూడా వస్తాను నేను. ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మాజీ సైనికుని విషయంలో ఎవరైనా సరే అన్యాయంగా ప్రవర్తిస్తే, మాజీ సైనికునికి అవమానంగా మానసికంగా ఎవరైనా సరే హింసలు పెట్టినా బాధ పెట్టినా నేను అక్కడ ఉంటాను, గుర్తుపెట్టుకోండి. చట్టపరంగా మిమ్మల్ని కోర్టుకి ఈడుస్తా, మీకు శిక్ష పడేలా చేస్తా. ఇది బెదిరింపులు అనుకుంటారో ఏమనుకుంటారో మీ ఇష్టం. ఆర్మీ పోలీసు పోలీసు వాళ్ళకి ఏ చట్టాలు వర్తిస్తాయో, న్యాయ వ్యవస్థకి ఏమేమి చట్టాలు వర్తిస్తాయో అవన్నీ నాకు తెలుసు. నేను అదే ఫీల్డ్లో ఉన్నాను, ఇప్పుడు అడ్వకేసీలో ఉన్నాను. మనుషులు మనుషులుగా బతకడం నేర్చుకోండి. జన్మనిచ్చి వారి శ్రమంతా దారపోసి పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళని భుజాల మీద ఎక్కించుకొని ఆలన పాలన వాళ్ళ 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 సంతోషం కోసం వీళ్ళు తిని తినక కష్టపడి ఎండనుకున్న వాననకుండా దేశ సరిహద్దుల్లో minus degrees centigrade minus degree సెల్సియస్లో ఉన్నటువంటి ఆ ఆ ప్రాంతాల్లో కష్టపడి మిమ్మల్ని పోషించి పెద్ద చేసి మిమ్మల్ని పెంచింది. ఈ విధంగా చేయటానికైనా తల్లిదండ్రుల్ని ఎక్స్ సర్వీస్ మెన్స్ మొట్టమొదట మీ క్షేమం మీ చేతుల్లో ఉంది. రాష్ట్రంలో ఏ మూలనైనా సరే ఇటువంటి ఘటనలు కనుక జరిగినట్లు మీరు మా దృష్టికి తీసుకురండి. మేము చట్టరీత్యా మీ పిల్లల మీద చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సుప్రీంకోర్టు వరకైనా లాక్కెళ్తాను వాళ్ళని నేను. మాజీ సైనికుడికి వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, కుమార్తె కావచ్చు, కూతురు కావచ్చు, భార్య కూడా కావచ్చు. భార్య అయితే ఆర్మీ రూల్ ప్రకారం మీకేం వర్తిస్తాయో అవి ఎంతవరకే మీకు వర్తిస్తాయి. కానీ మాజీ సైనికుడిని మానసికంగా హింసకు గనక లేదంటే దాడులకు గనక ఎక్కడైనా సరే తెగబడితే, ఇలాంటి కేసులు గనక వస్తే ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ అధికారులు గారికి వాళ్ళ దృష్టికి మేము విషయం తీసుకెళ్తాం. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. అధికార ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల దృష్టికి తీసుకెళ్తాం. మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు. మేము ఏ పార్టీ కండవా మాకు లేదు. ఏదైనా పార్టీ కండవా వేసుకుంటే అది పార్టీ పరంగా రుద్దుతుంటారు. మేము స్వచ్ఛంగా మాజీ సైనికులం, ఏ పార్టీకి మాకు చెందిన వాళ్ళం కాదు. అన్ని పార్టీలతో మేము కలిసి నడుస్తాం, అన్ని పార్టీలతో మేము కలిసి ప్రయాణం చేస్తాం. మనుషులందరి అభిప్రాయాన్ని బట్టి ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీకి బాధ్యత కూడా ఉంటుంది.
ఒక సిటిజన్ యొక్క రైట్స్ని కాపాడవలసినటువంటి బాధ్యత పార్టీ నాయకులకు ఉంది. అందులో ప్రత్యేకంగా మాజీ సైనికుల సంక్షేమం నాయకులైనటువంటి మీ చేతుల్లో ఉందని మరొకసారి నేను మనవి చేస్తున్నాను. ఒక మాజీ సైనికుడికి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ఉంటుంది, సమస్య పరిష్కరిస్తుంది. ఎక్కడో కర్నూలు నుంచి వచ్చారు, ఈయన ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు మేము మౌనంగా ఉండం. స్పర్శ ప్రొఫైల్ ఓపెన్ చేశాము, ఎఫ్ఎంఏ స్టాపేజ్కి రిక్వెస్ట్ పెట్టాము, ఈసీహెచ్ఎస్ అప్లికేషన్ ఆన్లైన్లో రెడీ చేశాము. ఎప్పుడైతే ఈసీహెచ్ఎస్ కంట్రిబ్యూషన్ ఎంఆర్ఓకి మీరు ముప్పై వేల రూపాయలు కడతారో దానికి చలానా డౌన్లోడ్ చేస్తాము. ఆ చలానాన్ని మనం ఈసీహెచ్ఎస్ పోర్టల్లో అప్లోడ్ చేస్తాము. రికార్డు పంపించి with in short period, with in short టైంలో మేము వెరిఫై చేపించి ఆయనకి వైద్య సదుపాయాలు అందేలా మా వంతు మేము కృషి చేయడానికే మేము ఈ కార్యక్రమం అంతాను, ప్రాసెస్ అంతాను ప్రారంభించాం. దయచేసి గమనించండి. ఈ విషయంలో మరి ఆయన కుమారుడు ఎక్కడో ఉంటే ఆయన అన్న పిల్లలు, మీరు అన్న పిల్లలేనండి? ఆయన ఆయనకు అన్నయ్య పిల్లలా, ఆయన తమ్ముడి పిల్లలా?
అన్నయ్య.
ఆయనకు అన్నయ్య పిల్లలు. మీ పేరు?
ఆసిఫ్.
ఆసిఫ్. ఆయన ఆయన ఏమవుతాడు?
లోకల్.
మీరు లోకలా?
ఆ, అంటే ఏం లేదు, ఆటో వేసుకొని
ఓకే, మీరు ఆటో వేసుకొని వచ్చారు. మీరు ఆసిఫ్, మీరేం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్.
మీరు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో ఉంటారు.
అవును సార్.
ఎక్కడ, హైదరాబాద్లో ఉంటారా?
హైదరాబాద్.
మరి మన జల్లి మహబూబ్ వలీ గారి అన్నయ్య కుమారుడు ఆసిఫ్ గారు మరి ఆయన తీసుకొని వచ్చారు ఈ రోజున మన ఆఫీస్. ఆయన కళ్ళారా చూస్తున్నారు ఒక హెల్త్ కార్డు విషయంలో ఏ విధంగా ప్రాసెస్ జరుగుతుంది అనేటువంటిది వింటున్నారు. ఇక్కడ మనం చేసినటువంటి డాక్యుమెంటేషన్ కూడాను వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఎవరికైతే ఇంకా ఈసీహెచ్ఎస్ కార్డు లేదో వాళ్ళు త్వరగా ఈసీహెచ్ఎస్ కార్డు చేసుకోండి. ఇప్పుడు క్లుప్తంగా ఆయన సమస్యలు కానీ ఆయన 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 నోట్లో నుంచి విందాం మనం. ఆయన ఏం చెప్తారో విందాం. సార్, మీరేం చెప్పాలని చెప్పండి. ఏంటి మీకు మీకు సమస్య అంటే ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లమ్ ఎట్లా స్టార్ట్ అయింది, ఏమైనా చెప్పగలుగుతారా? చెప్పండి. చాలా వరకు అర్థం చేసుకోవటం చాలా కష్టంగా ఉంది ఆయన ఏం చెప్తున్నారు అనేటువంటిది. మరి ఆయనని అడిగితే ఆయన చెప్పేటువంటి భాషలో ఆయన ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళం అవుతామేమో అని మనకు అనిపిస్తుంది. మరి ఆసిఫ్ గారి నుంచి ఎవరు అడిగి కనుక్కో తెలుసుకుందాం. కొంచెం ఆయన ప్రాబ్లం ఏంటో కొంచెం చెప్పండి.
ఆయనకి ముందు చెవులో ప్రాబ్లం ఉందని హాస్పిటల్లో చూపించడం జరిగింది.
ఫస్ట్ చెవిలో ప్రాబ్లం వచ్చింది.
అవును.
ఎప్పుడు, ఏ సంవత్సరంలో?
ఓ six months back.
Six months back.
Six months back.
Okay.
So అక్కడ స- చూపించడం జరిగితే అక్కడ చీమ్ పట్టిన సంథింగ్ ఏదో జరిగింది. చీమ్ పట్టడం వల్ల సర్జరీ చేయాలని చెప్పారు.
చీమ్ పడితే సర్జరీ చేయాలని చెప్పారు. కుడి చెవా ఎడం చెవా?
కుడి చెయ్యి, కుడి చెయ్యి.
కుడి చెవిలో. ఓకే.
సో ఆ సర్జరీ జరిగిన ఒక టూ వీక్స్ తర్వాత నుంచి మాట పడిపోయింది.
సర్జరీ జరిగిన తర్వాత మాట పడిపోయింది,
చేసిన తర్వాత
మాట పడిపోయింది. సో ఫిట్స్ అనేది రావడం జరిగింది సర్జరీ.
ఫిట్స్ జరిగింది. మా సార్ కూడా ఏఎంసీ నుంచే ఈ ఇట్లా చాలా మెడికల్ పరంగా మంచి అనుభవం ఉన్నటువంటి మన కాళేశ్వర్ సార్.
ఫిట్స్ రావడం వల్ల ఫేస్ సైడ్కి లాగడం, మాట పడిపోవడం,
మాట్లాడి
మాట పడిపోవటం
మొత్తం అతను స్టార్ట్ అయింది.
అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
అప్పటి నుంచి ఎంత ప్రయత్నించినా సరే మాట్లాడాలని.
మరి ఈసీహెచ్ఎస్ కార్డు లేదు కదా, మరి అప్పుడు ఎంత ఖర్చు అయింది అమౌంట్? రెండు లక్షలు ఖర్చు అయింది.
రెండు లక్షలు ఖర్చు అయింది సర్జరీ.
ఆ రెండు లక్షల ఖర్చు మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చి దాన్ని ఖర్చు పెట్టారు? అప్పు అప్పు తీసుకొచ్చారు, ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు.
ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు.
ఎంత ఇంట్రెస్ట్? మూడు రూపాయలు అని వాళ్ళే తీసుకొచ్చారు.
అప్పుడు లాక్ చేసుకుంటున్నాడు.
ఉమ్, అది ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు. అప్పటి నుండి ఇంట్లో కొడుకు కోడలు వచ్చేసి నువ్వు ఏహెచ్ఎస్ కార్డు ఎందుకు చేపించలేదు, మాకు ఇంత నష్టం నీ వల్ల, నువ్వు చేయించుకోవాలి అని చెప్పి డైలీ గొనగడం, అరవడం జరగడం జరిగింది. సో ఆయనకు అంత టైం ఇంక ఇక్కడికి చేయించుకోవడానికి వచ్చారు.
అంటే ఆయనకి అనారోగ్యం మొదలైన దగ్గర తర్వాత ఇంట్లో గొడవలు కూడా మొదలైనవి.
గొడవలు కూడా మొదలయ్యాయి.
ఆయనకి ఎప్పుడైతే ఆపరేషన్ అయిందో బయట నుంచి రెండు లక్షలు మూడు రూపాయల చొప్పున అప్పు తీసుకొచ్చిన దగ్గర నుంచి అది అప్పు కట్టుకోవాలా, ప్లస్ ఇంట్లో ఈయన ఆరోగ్యం దెబ్బతింది, ఆయనకు కూడా పడిపోయింది.
ఇంట్రెస్ట్ ఆయనను చూసుకోవాలి.
ఆ విషయం మీదే మీకు గొడవలు మొదలైనవి.
నేను హెచ్ఎస్ కార్డు నువ్వు ఎందుకు చేపించలేదు అనే విషయం మీద
ఈసీహెచ్ఎస్ కార్డు చేయించుకుంటే మాకు రెండు లక్షలు ఆదాయం అయ్యాయి కదా, ఈ ఆ డబ్బులు తగ్గాయి, ఇప్పుడు వడ్డీ కూడా కట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఉండేది, ఆ ఇబ్బందులు కాకుండా ఉండేవి అనేటువంటిది వాళ్ళ బాధ.
అది అదే డైలీ అదే ఇంట్లో ఒక పేషెంట్ నన్ను చూడకుండా కూడా ఆయన ఇంట్లో ఇలాగే ఇంకా వాదించడం జరుగుతుంది డైలీ.
అంటే ఆయన్ని మానసికంగా ఇబ్బంది పెట్టడం అది జరుగుతుంది. అదేనా మీరు చెప్పాలనుకుంటుంది? ఆయన ఆయన ఆయనతో గొడవ పడటం ఇవన్నీ జరుగుతుంది.
ఆయన ఆయనకు నచ్చక సొంతంగా హెచ్ఎస్ అప్లై చేసుకుందా అని చెప్పేసి వచ్చేసారు కొడుకుని వదిలేసి.
పర్లేదు సార్, నేను ఆన్లైన్లో ఈసీహెచ్ఎస్ కార్డుకి అప్లై పెట్టాను, అప్లై చేశాను నేను. అదే మీరు దండం పెట్టకూడదు, మేమున్నాం మీకోసం.
మేమున్నాం మీకోసము. మీ కేసు నేను టేకప్ చేశాను. ఎఫ్ఎంఏ మీకు వచ్చే ఈయనకి వెయ్యి రూపాయలు ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ వస్తుందండి.
ఓకే.
అది స్టాప్ చేయడానికి రిక్వెస్ట్ పంపించాను. ఈసీహెచ్ఎస్ కార్డు కూడాను ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టాను.
హ్మ్.
ఏ రోజునైతే ఆ ముప్పై వేల రూపాయలు మీరు తెచ్చుకుంటారో, మీరు లెటర్ కూడా చూపించాను కదా మీకు నేను, ఓకే, అది అబద్ధమో కాదో అని చెప్పేసి వీడియో లైవ్ వీడియో కూడా రికార్డింగ్ అవుతుంది.
అవును. హ్మ్.
ముప్పై వేలు అబద్ధం కనుకైతే ఈ విధంగా వీడియో రికార్డింగ్ చేయరు, ముప్పై వేలు కట్టాలని చెప్పరు ఎవరు.
అవును. హ్మ్.
లెటర్ కూడా చూపించాను మీకు నేను. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఒకటి నుంచి రెండు వేల మూడు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ మధ్యలో ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళు ముప్పై వేల రూపాయలు కట్టుకోవాలి అప్ టు హవల్దార్. ఆ లెటర్ కూడా మీకు చూపించారు. మీకు ఆ డబ్బులు త్వరలోనే వాళ్ళు అరేంజ్ చేస్తారు. మీ కొడుకు ఒకవేళ రేక తేకపోయినా కూడాను ఆసిఫ్ గారు నేను నేను రెండు మూడు రోజుల్లో నేను కడతానని అంటున్నారు. మీ చెల్లిలా?
అన్న కూతురు.
వాళ్ళ అన్న కూతురు సార్.
మీ మీ
మా అమ్మ మా మా అమ్మ వాళ్ళ నాన్న, వాళ్ళ డాడీ, నేను అన్న తమ్ముడు.
మీ అమ్మ? ఓహో, అన్న తమ్ముడు. రైట్. అందుకని మీరంటే అంత ప్రేమగా మీరు చెప్పేది మాకు కొంచెం అర్థం కావట్లా, అందుకని సరే పర్లేదు. అందుకని మిమ్మల్ని అడిగితే మీరు చెప్పలేక ఇబ్బంది పడతారని నేను మిమ్మల్ని ఏం అడగట్లేదు. సరేనండి. మీరు ఆ ముప్పై వేల రూపాయలు కనుక తెచ్చుకుంటే ముప్పై వేలు ప్లస్ ఇంకొకటి ఒక రెండు వందల రూపాయలు వాళ్ళకి కార్డు కొరకు అప్లై చేసుకోవాలి.
Okay sir.
ఓకేనా? అది కట్టాలన్నమాట.
Okay.
ఈసీహెచ్ఎస్ది కార్డు కార్డు ఫీజు ఉంటుంది, అది కట్టుకోవాలి. ఓకేనా? ఆ అమౌంట్ మీరు తెచ్చుకుంటే నేను ఇక్కడ అప్లోడ్ చేసేసి దానికి డబ్బులు కట్టేద్దాము. ఈ లోపల ఎఫ్ఎంఏ స్టాప్ చేయడానికి కూడా పెట్టాను. నేను వాళ్ళతో పర్సనల్గా రికార్డు వాళ్ళతో మాట్లాడతాను. త్వరగా దాన్ని స్టాప్ చేయించేసేసి ఈ నెల చివరికే ఎఫ్ఎంఏ ఆగిపోయేటట్లుగా నేను చేస్తాను. Right, okay, right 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 sir, right sir. లేదు లేదు లేదు, మీరు మా దగ్గరకు వచ్చారు సార్, మీరు మా తోటి మాజీ సైనికులు. దేవుళ్ళ? అయ్యో కాదు కాదు సార్, భలే వాళ్ళే, సాటి మనుషులమే, సాటి మనుషులమే. కాకపోతే వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి మేము చేస్తున్న పనులు అవి. మానవత్వం, ఆద్య మానవత్వం, చాలా మంచి మాట అన్నారు. మనసు నాకైనా సరే నా కష్టాల్లో ఎవరైనా సరే వచ్చి ఆదుకుంటే నిజంగా దేవుళ్ళలాగా వచ్చి నాకు సహాయం చేశారని మన మాట వరుసగా మనం అంటాం. కాకపోతే మానవత్వం అది కావాలా. రైట్, చాలా మంచి మాట అన్నారు. మన రాష్ట్రంలో ఉన్న త్రివిధ దళ మాజీ సైనికులు ఈ వీడియోను చూశారు, చూస్తున్నారు, వీక్షిస్తున్నారు. మాజీ సైనికుడికి ఒక వయసు వచ్చిన తర్వాత హెల్త్ కార్డు యొక్క ప్రాముఖ్యత, దాని ఇంపార్టెన్స్ ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలు చూసి మిగిలిన వాళ్ళు జాగ్రత్త పడండి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీ ఆరోగ్యం, మీకు ఎంటైటల్మెంట్, మీకు అర్హత, మరి కేంద్ర ప్రభుత్వం వారు మీకు ఇస్తున్నటువంటి ఒక సదుపాయము, మరి దాన్ని మీరు వినియోగించుకోవాలంటే మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నప్పుడే ఆ కార్డును రెడీ చేసుకోండి. ఒక వయసు వచ్చిన తర్వాత మరి అనారోగ్యం అందరికీ రావాల్సిందేనండి, ఎవడే మిగలడు. ఆ ఏజ్కి వచ్చిన తర్వాత ఆ జీవిత చక్రములో అందరూ రావాల్సిందే. ఆ జీవిత చక్రం ఉంది కదా, లైఫ్ సైకిల్, అందులోకి అందరూ రావాల్సిందే. కాకపోతే ముందుగా జాగ్రత్త పడమని, ఇంకా ఎవరైనా సరే ఎక్స్ సర్వీస్ మెన్లు ఈసీహెచ్ఎస్ కార్డు లేకుండా నాకు ఆరోగ్యంగా ఉంది అని ఆ వెయ్యి రూపాయల కోసం కనుక మీరు ఆశపడి ఈసీహెచ్ఎస్ కార్డు కనుక చేసుకోకపోతే ఈరోజు ఆయన పరిస్థితుల్లో రెండు లక్షలు ఖర్చు పెట్టారు, మూడు మూడు రూపాయలు వడ్డీ తెచ్చుకొని అనారోగ్యం కూడాను మరి ఆ ఆపరేషన్ అయిన తర్వాత మరి ఆ ఫిట్స్ రావటము, పెరాలసిస్ రావటము, నోటి మాట పడిపోవటం, ఆ స్థితిలో ఈయన చేరుకున్నారు. కాబట్టి
ఇంకా చాలా ఇంకా చాలా ట్రీట్మెంట్ చేయించాను
ఇంకా చాలా ట్రీట్మెంట్ చేయించాలి. ఎక్కడ ఏ హాస్పిటల్లో చేయించారు? ఇది
హైదరాబాద్.
హైదరాబాద్లో చేయించారు. ఏ హాస్పిటల్? హైదరాబాద్లో ఎక్కడ ఏ హాస్పిటల్ గుర్తులేదా? సరే, కాబట్టి ఈ వీడియో ద్వారా చివరిగా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడాను ఈసీహెచ్ఎస్ కార్డు త్వరగా చేసుకోండి. మీ సమస్యల్లో ఆంధ్ర రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ మీకు తోడుగా ఉంటుంది, మీ సమస్యలు పరిష్కరిస్తుంది. రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ఏ విధంగా సేవలు అందిస్తుందో ప్రతి అసోసియేషన్ నాయకులకు ఈ వీడియో అయినా సరే చూసి ముందుకు కదలరండి. ఎటువంటి వారు నాయకులుగా ఉంటే మాజీ సైనికులకి సేవలు అందించడంలో మనం సఫలీకృతం అవుతాము. మనం మన ఎక్స్ సర్వీస్ మెన్ కమ్యూనిటీకి సేవలు అందించగలుగుతామో ప్రతి అసోసియేషన్ కమిటీ సభ్యులకు మరొకసారి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ ఆలోచించండి, రండి, చేయి చేయి కలపండి, ముందుకు నడుద్దాం. ఈ సేవలన్నీ కూడా మాజీ సైనికుల కోసమే అని మీ అందరికీ తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ Reddy Srinivasa Varaprasad, A P state president. జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.